కాబట్టి దయచేసి దీన్ని చేయాల్సిందిగా నేను కోరుతూ ఇప్పుడు మీ ప్రాబ్లమ్స్ చెప్పండి. ఒక పది నిమిషాలు, పదిహేను నిమిషాలు ఉంది.
సార్ కలెక్టర్ ఏలూరు సార్, నమస్కారం సార్. సార్, మా జిల్లాలో అంతా category C roads sir, five forty five kilometers ఉన్నాయి. లాస్ట్ టైం కూడా తమరికి రిప్రజెంట్ చేశాను సార్. సో అన్ని కేటగిరీ సి రోడ్స్ కాబట్టి పాట్ హోల్ వల్ల కూడా ఎక్కువ మాకు ఉపయోగం లేదు సార్. మనం కొన్ని రోడ్స్ రిపేర్ చేయగలము. మేజర్ విలేజ్ కనెక్టివిటీ అంతా ఎన్ఆర్జీఎస్లో చేసాము సార్. మనం వన్ ఎయిటీ కిలోమీటర్స్ దాకా చేసాము. నాకు major road Eluru to Jangareddygudem road sir, చాలా పబ్లిక్ డిసాటిస్ఫాక్షన్ ఉన్నాయి. అది త్రీ క్రోర్స్ పెండింగ్ పేమెంట్ ఉన్నాయి కాబట్టి కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు సార్. ఎంతో టెన్ ట్వంటీ పర్సెంట్ రిలీజ్ చేస్తే కూడా ఆ వర్క్ టేకప్
మీరు ఒకసారి ఇవ్వండి అమ్మా. వెళ్ళి మీరు ఇమ్మీడియట్గా అవసరమైతే కొంత బారో చేసి పెండింగ్ బిల్స్ అన్ని పే చేసేసి you complete it.
We'll work with finance.
Finance కాదు, నేను be clear, finance they you work. Me corporation నుంచి, లాజిస్టిక్స్ కార్పొరేషన్ నుంచి I'm giving clearance for borrowing.
Okay sir.
You mobilize all assets పెట్టండి దాంట్లో.
Yes.
మీకు revenue generation models will create. ఈ రోడ్స్ కూడా అది పెట్టండి.
Thank you sir.
Sir Kakinada sir. Sir Uppada fishing harbour ఒకటి ఉంది సార్ మనకి, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వర్క్ కూడా అయిపోయింది సార్. సైసెఫ్ అని బెంగళూరులో ఉన్న ఏజెన్సీ మనకి డిజైన్ ఇస్తుంది సార్. ఆ ఫోర్ ఫిషింగ్ హార్బర్స్ ఫేజ్ వన్లో తీసుకున్న వాటికి సైసెఫ్ ఇచ్చింది సార్. ఐఐటి మద్రాస్ ఇంకొక వేరే డిజైన్ ఇస్తే అది కాంట్రాక్టర్ ఎగ్జిక్యూట్ చేశాడు సార్. మనం అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవాళ ఆ వేవ్ యాక్టివిటీ తగ్గట్లేదు సార్ అక్కడ. అంటే ప్రతిసారి వేవ్ వచ్చినప్పుడల్లా మళ్ళీ బోట్ పడుతుంది. ఇన్ఫాక్ట్ హానరబుల్ మినిస్టర్ గారు విజిట్ చేసినప్పుడు కూడా fishermen he has they represented sir. So ఇది మళ్ళీ రీడిజైన్ చేయించడము, లేకపోతే మళ్ళీ కొంచెం అంటే ఆ కాంట్రాక్ట్ ఎక్స్ సప్లిమెంటరీ అగ్రిమెంట్ ఏమైనా చేసుకొని మళ్ళీ వర్క్ చేయించాల్సిన అవసరం ఉంది. అదర్వైజ్ మూడు వందల కోట్లు పెట్టి అది ఉపయోగం ఉండట్లేదు సార్.
కృష్ణబాబు, ఇలాంటివన్నీ డీఫంక్ట్ చాలా తప్పులు చేసినట్టున్నాయి, కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. You take it up, will correct it.
Sir ఇది మూడు కోట్ల దగ్గర
Okay.
పెద్ద కట్టింది ఒక యాంగిల్, కట్టినట్టే కూడా మీనింగ్ లేకుండా ఇది వైబిలిటీ లే వైబిలిటీ కంటే కూడా టెక్నికల్ feasibility లేకుండా కట్టారు.
అంటే design
అలా
design faults.
డిజైన్లో తప్పు కూడా జరిగినాయి సార్. అక్కడ పోయి చూసి వచ్చినప్పుడు
అదే అది కూడా జరిగాయి. అందుకే మీరు ఏం చేస్తున్నారు, మినిస్టర్
పోయి విజిట్ చేశాం సార్ నేను.
సార్ అది ఒక
మీరు కూర్చొని వర్కౌట్ చేయండి, will correct it
అది ఒక ఉప్పాడే కాదు సార్.
సార్ ఎఫ్డిఆర్ సారీ
సార్ అన్నీ అన్నీ అలాగే ఉన్నాయి సార్. అది.
please.
N N D B works అని, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ వర్క్స్ అని కాకినాడలో ఆరు వర్క్స్ ఉన్నాయి సార్. పదమూడు కోట్లు పెండింగ్ లైక్ అది పెండింగ్ ఉండి రెండు వేల ఇరవై ఒకటి నుంచి పెండింగ్ ఉన్నాయి సార్ వర్క్స్. ఇవి వెరీ ఇంపార్టెంట్, అంటే I think అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉంది సార్.
మేము అంతా డబ్బులు ఇచ్చాము. ఒకవేళ ప్రాబ్లం ఉంటే మీరు ఫైనాన్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఆ డబ్బులు రిలీజ్ చేసి అవి కంప్లీట్ చేయండి చూడండి.
Sir Sri Konaseema sir.
Global agencies ఇవన్నీ ఎక్స్టర్నల్ ఏజెన్సీ ఏమున్నాయో అవన్నీ వర్కౌట్ చేసుకోండి.
ఏదైనా ప్రాబ్లం ఉంటే కార్పొరేషన్ క్రియేట్ చేసి అందులో నుంచి ఇచ్చేసి మళ్ళీ కావాలంటే బాగా అడ్జస్ట్ చేసుకోండి మీరు డిపార్ట్మెంట్ నుంచి reinforcement reimbursement.
Sir Konaseema sir sir Jonnada దగ్గర we have flyover sir. Basically అది ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇట్స్ సృష్టి అనే ఒక ఏజెన్సీకి ఇచ్చారు సార్. ఒక ఫోర్ టు ఫైవ్ ఫ్లైఓవర్స్. అందులో మోరంపూడి ఒకటి వర్కౌట్ చేశారు సార్. బట్ ఈ Jonnada almost two three years నుంచి it's lying idle sir. So ఆ connectivity from Rajahmundry to Ravulapalem and అక్కడి నుంచి టు తాడేపల్లి కూడా మా రోడ్ అంతా కూడా.
That is national highway.
Yes yes to
Okay,
R O N H I, sir. Sir, uh, the concession contractor is not performing, sir. Therefore, we have issued cure period notice also. And I have invited uh, bids, uh, even received and under evaluation, sir, uh, for taking up the work at the risk and cost of the contractor, sir. In the meantime, last week it was reviewed by member uh, headquarters, sir. He has given a chance, last chance to the contractor to improve the performance. And if uh, they are not improving the performance within one or two week time, sir, we will, we are going to terminate the contract and then. Uh, uh, Yes, sir.
Maximum two weeks.
Yes, sir.
Then terminate.
Yes, sir.
Call other Tender.
Yes, sir.
How much time you are going to complete?
Uh, then uh, three months uh, time, sir, procurement, and again to start the work, uh, it will take two, three more months time, sir. Then one and a half years, sir.
No. That is the biggest problem.
Yes, sir. Yes.
Again, you are taking two years time.
Sir, this was discussed during uh, when our minister has come, sir. You were also there in the review meeting, sir. It was raised by Honorable M P uh, Raj- uh, Purandeswari ma'am, sir.
Yeah.
So we have taken strict action, sir.
You follow it up.
Sure.
Maximum two years time, we will complete it.
Sure.
Sir sir two issues from Krishna district sir. ఒకటి సార్, మనకు six thousand acres of land, salt land ఒకటి ఉంది సార్. ఆ ల్యాండ్కి there are two issues sir. ఒకటి కోర్టులో స్టే ఉంది sir, for which we have entrusted the case to A G sir. Second thing is, though the land was de-reserved from forest way back in nineteen sixty sir, as per a government G O, still కొంచెం కన్ఫ్యూజన్ ఉంది సార్ ఫారెస్ట్కి మళ్ళీ రెవెన్యూ మధ్యలో. That one high level meeting is extremely required sir. Six
C S గారు ఒక మీటింగ్ పెట్టుకుని క్లియర్ చేయండి ఫారెస్ట్ వరకు. ఆ ల్యాండ్ కోర్టులో ఉండేది యువరాజ్ మీరు టేకప్ చేసుకొని క్లియర్ చేయించండి.
Yes sir. Sir, second issue sir, Machilipatnam టౌన్లో డ్రైనేజీకి సంబంధించి సార్, సగం సగంలో డ్రైనేజెస్ మిగిలిపోయింది సార్. ఒక ఎక్సర్సైజ్ చేసి one twenty two gaps we have identified sir. అది ఆల్రెడీ అమృత్ వన్లో ఉన్న సేవింగ్స్లోనే థర్టీన్ క్రోర్స్ ఇస్తే సార్, ఆల్రెడీ వేసిన infrastructure we should be able to bring it to usage sir.
ఇచ్చేసేయండి.
Thank you sir.
Will complete.
Sir, Anakapalli sir, multi modal logistical park by N H A I proposal ఇప్పుడు దాకా కన్ఫర్మ్ కావట్లేదు సార్. అది ఒక ఇష్యూస్ విత్
చెప్పామా, చాలాసార్లు చెప్పాము వాళ్ళు. When are you going to complete?
Uh, sir, the D P R consultant uh, bids is being, uh, we are going to receive on twenty-fifth September, sir. And uh,
How much time will complete, close the tender and award and complete?
Sir, uh, maybe uh, seven, eight months time for uh, closing the tender, sir, and then two years or two and a half years time for completion, sir.
Sir, two years, Sir, Yuvraj here, sir.
I am asking months, you are saying years.
<laughs>
Krishnababu, follow it up.
Will follow sir. అంటే అంటే yes.
You come back review. very Note down.
Yes sir, ఇంతకు ముందు ఐడెంటిఫై చేసిన land it is not suitable sir. అది మేము కూడా చూసాము. ఆ, మళ్ళీ కొత్తగా ఐడెంటిఫై చేసినట్టున్నారు. We'll just follow it.
మీరు వర్కౌట్ చేసుకోండి.
ఆ ల్యాండ్ అయితే కనుక I have seen three years back itself.
You you go there and then complete it.
So N H A team Visited, sir.
You are doing the job.
Sir, N H A I team has already visited, sir, and they are uh, agreed to this land, sir. Now they are agreed, sir, and they are giving confirming letter also within two, three days, sir.
You go ahead.
Okay sir.
Procedure problem.
Sir, Srikakulam sir.
Srikakulam.
Sir sir Buddugatlapalem sir, Etcherla mandal, Etcherla constituency sir, fishing harbour ఇంకా టెండర్ స్టేజ్కి పోలేదు సార్. అది రిక్వెస్ట్ సార్.
సరే కేశవ, అది కూడా ఒకసారి తీసుకొని మాట్లాడదాం, ఏం చేయాలి?
We'll brief you sir. అంటే ఇంకా నాలుగు ఉన్నాయి.
అవి వైబిలిటీ కాదని చెప్పి వైబిలిటీ కాదని చెప్పి ఆపాము సార్. రేటు వాళ్ళు ఇచ్చిన రేట్లు.
ఒకసారి తీసుకొని మీరు వర్కౌట్ చేసిన చెప్పండి, ఏం చేయాలో చూద్దాం.
Yes yes We'll brief you.
ఇంకా
Sir, Visakhapatnam sir, morning raise చేశాను సార్ రిగార్డింగ్ జల్ జీవన్ మిషన్లో ఉన్న హౌసింగ్ కాలనీస్ లేఅవుట్స్కి డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి sir.
Shashidhar Sasibhushan.
Yes sir, yes sir.
Can you give it this Visakhapatnam ఏరియాలో ఏ స్కీమ్ ఉంది ఇప్పుడు?
సార్, అప్పుడు రివాంప్డ్ డిపిఆర్లో సార్, జేజేఎం కింద we have included the rural ఏరియాలో ఉన్న కాలనీస్ ఇంక్లూడ్ చేశాము sir. But what Collector Vizag is now referring to is people are from the urban area. They have taken the colony or built the colony in the rural area. So
అంటే వాళ్ళు పంచాయతీలోకి వస్తున్నారా, municipal కార్పొరేషన్కి వస్తున్నారా?
<laughs> that is what. So during lunch time I checked with the
మీ మీ ఇద్దరు కొట్టుకొని అసలు వాళ్ళకి నీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు. నాకు కావాల్సిన మీ ఇద్దరిలో అమృతలో తీసుకుంటారా, జేజేఎంలో తీసుకుంటారా? That's all.
Yes. So rural, so
Most of the colonies are rural sir.
కాదు, నేను what I'm asking, tomorrow can you integrate that areas into urban area corporation?
Sir sir yes sir. Yes sir.
Then J Amrut they will complete it.
కానీ చాలా దూరం ఉంది సార్, చాలా దూరం ఉంది సార్ కాలనీస్ అన్ని కూడా విశాఖపట్నం విశాఖపట్నంకి దాదాపు ట్వంటీ కిలోమీటర్స్ అట్లా ఉంది, ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ కూడా ఉంది సార్.
You do. ఎంత దూరం ఉంది? ఎంత దూరం? రేపు ఆ ఏరియా అంతా డెవలప్ అయిపోతుంది కార్పొరేషన్లో.
అయినా కూడా కార్పొరేట్ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి సార్ అవి.
సార్, కొన్ని లేఅవుట్స్ అనకాపల్లిలో ఉన్నాయి సార్. సబ్బవరం మండలంలో కొన్ని ఉన్నాయి సార్. కొన్ని పరవాడలో ఉన్నాయి సార్. కొన్ని అయితే పద్మనాభం దూరంగా ఉన్న village sir.
No, you do one thing, దగ్గరగా ఉంటే కలిసిపోతే అమృత్ తీసుకోండి, దూరంగా ఉంటే you include in J J M. Both of you can sit together and then complete.
fine sir. We will go by the collector's this thing.
Yeah, collector recommendation. మీ ఇద్దరు కొంచెం work out చేయండి, Anakapalli, Visakhapatnam.
Yes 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 thank you sir.
Okay.
అలాగే ఎలక్ట్రికల్ కూడా ఎలక్ట్రికల్ కూడా అవ్వలేదు సార్. ఇల్లు కట్టిన చోట కూడా అప్పుడు చిన్న డిఫరెన్స్ ఉంది విశాఖపట్నంలో.
అవన్నీ నారాయణ గారు, మీది మీద టిడ్కోనా ఏది అది?
ఇదేది? ఇది హౌసింగ్ ఏది?
Rural sir, P M A Y rural housing, beneficiary led construction sir, N T R housing.
sir,
Then you work it out, how to do it, how to complete.
Okay sir.
Sir, N T R sir, ఇక్కడ గంపలగూడెంలో
sir sir
Carry on.
Gampalagudem మండలం సార్, ఇక్కడ కట్లేరు బ్రిడ్జ్ అని ఒకటి. ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా అది యాక్చువల్లీ బ్రిడ్జ్ ఫస్టే కొట్టుకోపోయింది సార్. ప్రతిసారి కట్లేరు బ్రిడ్జ్ అని సార్, ఇక్కడ గంపలగూడెంలో వినుగడప దగ్గర ఉంది సార్.
ఏది?
అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కొట్టుకోపోయింది, ఏం జరగలేదు. ప్రతిసారి వర్షం వస్తే అది ఒక డిసాటిస్ఫాక్షన్ పాయింట్ అవుతుంది సార్. చిన్న వర్షం వచ్చినా ఒక అటువైపు నుంచి ఒక ఫైవ్ విలేజెస్ కట్ ఆఫ్ అయిపోతుంటాయి సార్. అది ప్రపోజల్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో ఉంది సార్. అది ఒక సపోర్ట్ కావాలి సార్. ఇంకొకటి ఏ కొండూరులో సార్, మనకు ఆ కందులపాడు దగ్గర కూడా సేమ్ సార్. ఇది యాక్చువల్లీ బుడమేరు మీద ఉన్న bridge two thousand twenty two two thousand టూలో కొట్టుకుపోయింది సార్. అప్పుడు ఒక చిన్న కాజ్ వేశారు. చిన్న వర్షం వచ్చినా అది క్రాస్ అవుతుంది ప్రతిసారి. That become one of the pressure point sir. ఇవి రెండు సపోర్ట్ కావాలి సార్ ఆర్అండ్బి.
కృష్ణబాబు, మీరు రాసుకొని క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సపోర్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి.
Sir, Nandyal sir. Sir, on immediate support sir, Kundu పైన ఒక బ్రిడ్జ్ సార్. మనం seventy percent of the work complete అయిపోయింది sir. Old bridge at any time collapse అయిపోతుంది sir. Heavy vehicle traffic through అయినా కూడా ఆల్టర్నేట్ రోడ్ లేదు సార్. ల్యాండ్ ఎక్విజిషన్కి ఒక త్రీ క్రోర్, పాత వర్క్కి ఒక ఎయిట్ క్రోర్ సార్ పెండింగ్ ఉంది sir.
ఇది State highway or national highway?
No sir, bridge sir, only అదొకటే.
కుందు మీద సార్.
కుందు పైన బ్రిడ్జ్ సార్.
బ్రిడ్జ్ ఎవరిది?
కొంచెం sir, S R B S R B sir.
S R B C water resources, Srisailam right.
C M గారు కూడా చేసి చూశారు సార్. సీఎం గారు కూడా చూశారు.
అది ఇచ్చేసి కంప్లీట్ చేసి కంప్లీట్ చేయండి.
సాయి ప్రసాద్ గారు తెలుసు సార్. మనమే ఫౌండేషన్ చేశారు సార్ తమరే బై ఎలక్షన్ అప్పుడు సెవెంటీన్ Eight తమరు కూడా చూశారు సార్, సిఎస్ గారు కూడా చూశారు.
We'll ask them to complete.
సార్, కడప సార్.
కడప.
సార్, తమరు G N S S phase two twenty twenty seven కల్లా కంప్లీట్ చేయాలని డైరెక్షన్ ఇచ్చారు సార్. సో దానికి land acquisition and forest land acquisition కొంత పెండింగ్ ఉంది సార్. పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి సార్.
వర్కౌట్ చేస్తారు మీరు డిపార్ట్మెంట్ కొంచెం వర్కౌట్ చేయండి.
అది by the time Contractor is ready sir, we'll make the land complete, land is also available sir.
Okay, మీరు అది చూడండి. ల్యాండ్ ఎక్విజిషన్ కొంచెం డబ్బులు కావాలి, ఎట్ చేయాలని వర్కౌట్ చేద్దాం. మీరు కీప్ it in mind. ఈ ఐదారు ప్రాజెక్ట్స్ ఏవైతే టార్గెట్ ఓరియంటెడో దానికి ఏమేమి ప్రాబ్లమ్స్ వర్కౌట్ చేయండి, ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ.
Sir, west Godavari sir.
East Godavari.
Sir, Yanama Bhimavaram టౌన్లో యనమదరు డ్రైన్ మీద మూడు బ్రిడ్జెస్ కట్టారు సార్. అప్రోచెస్ అవ్వలేదు. Last eight years nine years నుంచి అట్లా ఆగిపోయి ఉన్నాయి సార్. అదొక అదొకటి రిక్వైర్మెంట్ ఉంది సార్ మాకు. అది అప్రోచెస్ కంప్లీట్ అయితే బ్రిడ్జ్ ఉపయోగంలోకి వస్తాయి. రెండోది నరసాపురంలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్ ఒకటి, అది మొన్న ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. అది కొంచెం పుష్ చేస్తే అక్కడ మా జిల్లా వాళ్ళకి కాకుండా దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది సార్. సేమ్ అది జొన్నాడ సెంటర్ కలెక్టర్ కోనసీమ చెప్పినట్టు మా దగ్గర కూడా తణుకు దగ్గర హైవే అది ప్రాజెక్ట్ ఆగిపోవడంతో, ఫ్లైఓవర్స్ ఆగిపోవడంతో అక్కడ పక్కన రోడ్ అంతా పాడైపోయి చాలా ప్రాబ్లంగా ఉంది సార్. అది యాక్సిడెంట్స్ కూడా అవుతూ ఉన్నాయి అక్కడ.
అదే ఇప్పుడు
Sir, Sri City two thousand five hundred acres phase two expansion sir. అది ల్యాండ్ అక్విజిషన్ మీద local vested interest almost continuous court cases sir. హైకోర్టులో ఫైట్ చేస్తున్నాం, ఏజీ గారికి పర్సనల్ అప్రైజ్ చేశాను సార్. నా ఎస్ఎల్పీస్ కూడా ఫైల్ చేస్తున్నారు సార్. అది చాలా ఛాలెంజింగ్ ఉంది సార్. ఎల్జీ మీద కూడా ఆల్రెడీ మనం ఫౌండేషన్ వేసింది కూడా కే కోర్ట్ కేసెస్ కంటిన్యూస్గా ఉన్నాయి.
ఆ, యువరాజ్, నువ్వు తీసుకొని ఒకసారి మాట్లాడితే ఏజీని పిలిపించి నేను మాట్లాడతాను, ఎట్ చేయాలి వర్కౌట్ చేసి చెప్తాను.
Yes yes
మొన్న కూడా చెప్పారు ఆయన నాకు కలెక్టర్, తీసుకోండి.
Thank you sir.
Sir నమస్కారం సార్, నేను దుర్గేష్ మాట్లాడుతున్నాను
కొంతమంది ప్రొఫెషనల్ లిటిగెంట్స్ ఉన్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. వాళ్ళు ఎట్లా హ్యాండిల్ చేయాలో మనం కూడా వాళ్ళని కాకుండా లిటిగేషన్ ఎట్లా హ్యాండిల్ చేయాలో వీళ్ళు హ్యాండిల్
సార్.
చెప్తాను.